హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కావ్య నిద్రలేస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటండి మీరు నా వైపే చూస్తున్నారు, ఏమైంది మీకు, నైట్ అంతా ఇలాగే చూస్తున్నారా అని అంటుంది. నువ్వే కదా ఇంట్లో అందరి గురించి పట్టించుకుంటారు, భార్య కోసం మాత్రం పట్టించుకోరన్నావు. అందుకే నైట్ అంతా నిన్ను చూస్తూ కూర్చున్నాను. దోమలు కుట్టకుండా, బొద్దింకలు రాకుండా, బల్లులు పడకుండా నిన్ను కాపలా కాశాను కళావతి అని అంటారు. బాగుంది సంబరం. ఒక్కొక్కసారి చాలా తెలివిగా ఆలోచిస్తారు, ఒక్కోసారి చిన్న పిల్లవాడి కంటే తక్కువగా ఆలోచిస్తారు. పోనీలేండి, ఇప్పుడైనా నిద్రపోండి, నా కోసం అందరూ కాఫీ చేస్తాను తీసుకుని వస్తానని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు అనగానే, కళావతి ఎక్కడికి వెళ్తావు, నువ్వు హ్యాపీగా నిద్రపోయావు కదా, ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుందని నువ్వు నా దగ్గరికి వస్తావని అనుకుంటున్నాను అనగానే, ఏంటి మళ్ళీ చెప్పండి అనగానే, చెప్పేదేమీ లేదు అని అంటారు. సరే సరే మీరు నిద్రపోండి, రాత్రంతా నిద్రలేక ఏదేదో మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య రాబోతూ ఉంటే కావ్య పైట చెంగుని పట్టుకుంటారు రాజ్. కావ్యకి అర్థమవుతుంది. కళావతి కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదా అని అంటారు. అదేమీ కుదరదు, నా కోసం అమ్మమ్మగారు, తాతగారు, అత్తయ్య గారు, మామయ్య గారు అందరూ లైన్లో కాఫీ కోసం ఎదురు చూస్తారు, అందుకే అని అంటుంది. సరే అని చెప్పి ఇక కావ్య వెళ్తూ ఉంటే మరోసారి వెనక నుండి వచ్చి కౌగిలించుకుంటారు రాజ్. కావ్య తన వైపు ప్రేమగా చూస్తుంది. కళావతి, నీ మాటలు కరుగ్గా ఉన్నా నువ్వేంటి అన్నది నాకు తెలుసు. నువ్వు ఇంటి కోసం నాకంటే ఎక్కువగా ఆలోచిస్తావు. నిన్ను నేను హ్యాపీగా చూడలేకపోతున్నానని నువ్వు బాధపడుతున్నావు. ఇకపై అలా జరగదు అనగానే, ఏ హనీమూన్ తీసుకువెళ్తారా అని అంటుంది. చెప్పు, నీకెక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్తాను. ఎలాగూ తాతయ్య కంపెనీ బాధ్యతల నుండి తప్పించారు కాబట్టి ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను అని అంటారు రాజ్. అలా అయితే ఎక్కడికి వెళ్దాము అని అంటుంది కావ్య. మా కళ్యాణ్ అడిగి చెప్తాను కళావతి అనగానే అర్థమైంది. ముందు నన్ను వదలండి, మీ తమ్ముడు మీ మరదలు కలిసి హనీమూన్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారు. నన్ను కూడా తీసుకువెళ్తే వాళ్ళిద్దరు కూడా వస్తారని అనుకుంటున్నారు. చూడండి, వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మీ పిన్ని గారు అత్తగారిని ఎలా మార్చాలని ఆలోచించండి, అప్పుడు ఈ ఇల్లు బాగుపడుతుంది అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. రాజ్ నవ్వుకుంటూ ఉంటారు.
కళావతి, నిన్ను హనీమూన్కి తీసుకువెళ్ళడం మాత్రం నిజం. కళ్యాణ్ అప్పు కూడా కష్టపడుతున్నారు కదా, కొత్తగా పెళ్ళయింది కదా, ఎలాగూ ఇంట్లో ఉండలేని పరిస్థితి, మనతో పాటు హనీమూన్కి వస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారని. అంతే కళావతి అని అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక చింటూ వస్తారు. అక్కా బావా ఏంటి ఆలోచిస్తున్నారు, ముందు ఈ టిఫిన్ చెయ్యండి అనగానే, ఏరా బంటి, నువ్వు అమ్మ దగ్గర నుండి టిఫిన్ తీసుకుని వస్తున్నావు కదా, మేము ఇక్కడ ఉన్న సంగతి అమ్మకి తెలిసే నీకు ఈ టిఫిన్ ఇచ్చింది, నాకు తెలుసు, మాకేమొద్దు అని అంటుంది అప్పు. అదేంటక్కా, పెద్దమ్మ పెదనాన్న ప్రేమగా నీకు బావకి టిఫిన్ పంపించారు, తినచ్చు కదా, పైగా మీరు వరలక్ష్మి వ్రతానికి అక్కడికి అదే కళ్యాణ్ బావ ఇంటికి వెళ్ళారు, మరి పెద్దమ్మ పెదనాన్న ఏం తప్పు చేశారు, వాళ్ళింటికి కూడా రావచ్చు కదా, చూసి వెళ్ళొచ్చు కదా అని అంటారు. ఒరే బంటి, అమ్మా నాన్న కనీసం మా అత్తగారిల్లు అదే కవి వాళ్ళ ఇంటికి వస్తే చూడాలనుకున్నాను, కానీ వాళ్ళకి పాపం బాధ అనిపించుంటుంది, అందుకే రాలేదు. కానీ ఈ టిఫిన్ ఈరోజు తింటాము, మరి రేపటి నుండి ఎలా రా అని అంటుంది అప్పు. అప్పు, మనం ఈ టిఫిన్ తినకపోతే ఆంటీ అంకుల్ బాధపడతారు, ఖచ్చితంగా ఈ టిఫిన్ తిందాము అని అంటారు. కవి, మనం టిఫిన్ తినడం వరకు కరెక్టే, కానీ మన దగ్గర డబ్బు లేదు, ఎలా బ్రతుకుతాము అని అమ్మా నాయన బాధపడుతూ ఉంటారు. బంటి, మేము ఈ పరిస్థితిలో ఉన్నట్టు అమ్మా నాయనకి ఎందుకు చెప్పావు అని అంటుంది అప్పు. ఏం చేయనక్కా, అటువైపు పెద్దమ్మ పెదనాన్న నీ గురించి బాధపడుతున్నారు, వాళ్ళిద్దరూ చక్కగా ఉన్నారని చెప్పాను, వాళ్ళు సంతోషపడ్డారు. పెద్దవారయ్యాక వాళ్ళు సంతోషంగా ఉంచాలి కదా మనం పిల్లలం, అందుకే చెప్పాను అని అంటారు. సర్లేరా, ఇకపై ఇలా టిఫిను భోజనం నువ్వు తీసుకురావద్దు, ఎందుకంటే అమ్మా నాన్న పంపిన భోజనాలు టిఫిను తింటే ఖచ్చితంగా మేము కష్టాల్లో ఉన్నామని వాళ్ళకు అర్థమవుతుంది. ఇకపై నువ్వు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పు అని అంటుంది. అదేంటక్కా, మీరు ఎలా బ్రతుకుతారు అనగానే, ఏరా నేను ఎలా కనిపిస్తున్నాను, మన కవి ఎలా కనిపిస్తున్నారు, ఒకటి తెలుసా, మా ఇద్దరికీ పెళ్ళయింది, ఖచ్చితంగా మేము బ్రతుకుతాము, నువ్వేమీ టెన్షన్ పడద్దు, అప్పుడప్పుడు అమ్మా నాయనకి మేం బాగున్నామని చెప్పు చాలు అని అంటుంది. సరే అప్పక్క అని చెప్పి వెళ్ళిపోతారు బంటి. ఏరబ్బాయ్, నీకు ఇడ్లీ అంటే ఇష్టమేనా? మా అమ్మ ఎప్పుడూ ఇడ్లీ చేస్తుంది, కారం కూడా ఎక్కువ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వు అని అంటుంది. చూడప్పు, ప్రేమగా ఆంటీ అంకుల్ పంపించారు, మా ఇంట్లో ఆ ప్రేమ నీకెక్కడైనా కనిపించిందా మా అమ్మ దగ్గర అని అంటారు. చూడు, అనుకోకుండా పెళ్ళయింది, తను అలాగే అంటారు, మనం ప్రతిసారి అత్తయ్యని నిందించకూడదు, ముందు టిఫిన్ చెయ్యి అని అంటుంది. ఇక టిఫిన్ చేశాక అప్పు, టిఫిన్ తిన్నాక నేను అర్జెంటుగా ఒకరిని కలవాలి అని అంటారు. ఎవరిని బై, నీకెవరైనా ఉద్యోగం ఇచ్చారా అని అంటుంది. అలాంటిదేలే, నేను వెళ్ళేసేసి ఒక 2 అవర్స్లో వస్తాను, నువ్వు ఈలోపు ఇంట్లో అన్ని పనులు చేసేసి రెడీగా ఉండు, అన్ని సరుకులు తీసుకొస్తాను అనగానే, అదేంటి వెళ్ళిన మొదటి రోజే 2 గంటల్లో నీకు డబ్బులు వస్తాయా, ఏం పని అని అంటుంది. అప్పు, నా పని గురించి నువ్వేమీ అడగద్దు, మన ఇద్దరం బ్రతకాలి అంతే నాకు అనగానే సర్లే అని అంటుంది అప్పు. ఇక కళ్యాణ్ అక్కడి నుండి బయటికి వస్తారు. ఇది ఇలా ఉండగా కావ్య అందరికీ కాఫీని ఇస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వంటగదిలోకి వెళ్తారు. ఏరా రాజ్, కావ్య కాఫీ ఇక్కడే ఇస్తూ ఉంటే నువ్వేంటి వంటగదిలోకి వెళ్తున్నావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నేను స్పెషల్గా కాఫీ కలపాలి అని అంటారు. సర్లే అని అంటుంది అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి వాళ్ళిద్దరినీ చూసి లోపల కుళ్ళిపోతూ ఉంటుంది. తన కొడుకు కళావతి తను ఈ ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. నా కొడుకు బయట కష్టాలు పడుతూ ఉన్నాడు. నా భర్త నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. ఈ ఇంటి కోడలుగా వచ్చేది అదృష్టం అనుకుంటారు, కానీ నిజాలు మాట్లాడినా ఎవ్వరికీ నచ్చదు. నా మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వీళ్ళందరూ నన్ను మారమంటున్నారు. లేదు, ఈ ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా జరగాలి. అప్పుడే నేను నా కొడుకు నా భర్త మంచిగా ఉండగలుగుతాము అని చెప్పి మనసులో అనుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రుద్రాని అలాగే రాహుల్ కిందికి వస్తూ ఉంటారు. ఇద్దరు వాళ్ళ బుగ్గల్ని నొక్కుకుంటూ వస్తారు. ఇక స్వప్న లోపల నవ్వుకుంటూ ఉంటుంది. అత్త, ఏమైంది? మీ ఇద్దరూ బుగ్గలకి ఏదో అయినట్టు వస్తున్నారు, బుగ్గలు నొప్పి పుడుతున్నాయా అని అంటుంది స్వప్న. నీకెలా తెలుసు అని అంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కానీ నేను ముఖాన్ని అడుగుతాను కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను. చెప్పత్తా, నైటు ఏదో నిద్ర లేకుండా మీరు ఏదేదో చేస్తున్నట్టున్నారు అనగానే, ఏ స్వప్న, నువ్వేదో చేసావు కదా అని అంటుంది రుద్రాని. నేనేం చేస్తానత్తా, మీరే ఈ ఇంటికి ఏదో ఒకటి చేసేదాకా నిద్రపోరు కదా అని అంటుంది స్వప్న. స్వప్న, నా ఆఫీస్ బ్యాగ్ తీసుకురా. ఈరోజు నుండి నేను కంపెనీ బాధ్యతలన్నీ స్వయంగా చూసుకోవాలి. ఇప్పటిదాకా రాజ్ చూసుకున్నాడు. తాతయ్య నా మీద పెద్ద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని నేను నిర్వర్తించాలి. వెళ్ళు అని అంటారు. సరే రాహుల్, నువ్వు వెళ్ళి ఆ బాధ్యతని చక్కగా నిర్వర్తిస్తావని నాకే కాదు ఇక్కడెవ్వరికీ నమ్మకం లేదు. కానీ భార్యగా చెప్తున్నాను, మంచి పేరు తెచ్చుకోకపోయినా పర్వాలేదు కానీ కంపెనీని మాత్రం భ్రష్టు పట్టించద్దు అని చెప్పి సన్నాయి నొక్కు నొక్కి పైన ఉన్న ఇక తను ల్యాప్టాప్ని తీసుకుని వస్తుంది స్వప్న. ఇక అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి అందరూ రాహుల్ వైపు చూస్తారు. చూడు రాహుల్, ఇంత పెద్ద బాధ్యత నీకు అప్పగించినప్పుడు నువ్వు మంచి పేరే తెచ్చుకోవాలి, సరేనా అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ, తాతయ్య మీ ఆశీర్వాదం కావాలి అని అంటారు రాహుల్. ఇక ఆశీర్వాదం తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతారు రాహుల్. అమ్మయ్య, నా కొడుక్కి ఈ ఇల్లు పట్టం కట్టింది, నాకు సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు నేను గొడవలు పెట్టకుండా ఉండకూడదు. వీళ్ళు గొడవలు పడుతుంటేనే నా కొడుకు పైన కుర్చీలో కూర్చుంటాడు. వీళ్ళు వీళ్ళు కలిసిపోతే నాతో నా కొడుకుతో వీళ్ళకి అవసరం ఉండదు. ధాన్యలక్ష్మిని ఖచ్చితంగా రెచ్చగొట్టాలి. ప్రతిరోజు ఈ ఇంటిని పెద్ద పంచాయతీ మార్కెట్లాగా తయారు చేయాలి అని అనుకుంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఒక అతన్ని కలుస్తారు. ఏంటి చూడ్డానికి పెద్దింటి అబ్బాయిలా ఉన్నావు, నువ్వు ఆటో నడపగలవా అని అంటారు. ఆటో ఎందుకు నడపలేను, పెద్దింటి వారికి అన్నీ రాదని ఎలా అనుకుంటారు, వాళ్ళకి కష్టాలు వస్తాయి. అలాగే మీ ఆటోను నడుపుకుంటూ కొన్ని రోజులయ్యాక నేను ఆటో కొనుక్కునే స్తోమత కూడా వస్తుందని అనుకుంటున్నాను. నన్ను నమ్మి మీరు ఆటో రెంట్కి ఇవ్వండి అని అంటారు కళ్యాణ్. సరే, నువ్వు మా బస్తీలో ఉన్న కొత్తగా వచ్చిన పెళ్ళైన జంట కాబట్టి ఇక మీరు బ్రతుకు తెరువు ఎలా అని నేను ఆలోచించి నీకు ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈవినింగ్ 10:30 కల్లా ఆటో నా దగ్గర ఉండాలి. ఒకవేళ నీకు గిరాకీలు ఎక్కువ వస్తే ఒక గంట ఉన్నా పర్వాలేదు. అలాగే నాకు ఖచ్చితంగా 300 రూపాయలు నువ్వు ఆటో నడిపినా నడపకపోయినా ఆటో అద్దెగా ఇవ్వాలి. దీనికి నువ్వు ఒప్పుకుంటే ఆటో తాళాలు ఇస్తాను అని అంటారు. తప్పకుండా అని అంటారు కళ్యాణ్. ఇదిగో ఈ రోజు నుండి నువ్వు 300 నాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అలాగే ఆటో ఏదైనా రిపేరు వస్తే నువ్వే చేసిచ్చాలి అని అంటారు. సరే అని అంటారు కళ్యాణ్. ఇక అనుకుంటారు, ఆటో నాకిప్పుడు బ్రతుకు తెరువుని చూపిస్తుంది. అప్పుకి నిజం చెప్పాలి అనుకున్నాను, కానీ అప్పు ఖచ్చితంగా బాధపడుతుంది. నేను కష్టపడాలి, ఎలాగైనా కష్టపడి అప్పుని బాగా చూసుకోవాలి అని చెప్పి ఇక ఆటో నడపడం స్టార్ట్ చేస్తారు కళ్యాణ్. కొత్త కావడంతో కొంచెం బెరుక్కు బెరుకుగా వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ ఉండగానే నిదానంగా ఆటో వస్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉంటే ఆటో ఆటో అని పిలుస్తూ ఉంటారు. ఎంతమ్మా ఏంటి అని అంటారు. ఖాళీ ఆటో పట్టుకుని ఎక్కడి దాకా వెళ్తావయ్యా, ఎవరినైనా ఎక్కించుకుంటే నీకు కిరాయి వస్తుంది అనగానే, అవును కదా ఆటో కావాలమ్మా అని అంటారు. అవును, ఆ రైతు మార్కెట్ దగ్గరికి వెళ్ళు, కూరగాయలు చవకగా ఉంటాయి అని చెప్పి అంటారు. ఎంత ఆటోకి అని అంటారు. నువ్వే చెప్పాలి కదయ్యా అని అంటారు. సరే 100 రూపాయలు అనగానే 80 ఇస్తాను, వస్తావా రావా అని అంటుంది. సరే ఎక్కండమ్మా అని అంటారు కళ్యాణ్. ఇక ఆటోని రైతు మార్కెట్ దగ్గరికి స్లోగా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఏంటి ఆటో కొత్త నీకు అని అంటుంది. అవును అనగానే సర్లే నువ్వు 80 రూపాయలకి ఓకే అన్నప్పుడే అనుకున్నాను అని చెప్పి 80 రూపాయలు ఇచ్చేసి ఆటో దిగి వెళ్ళిపోతుంది రైతు మార్కెట్లోకి ఆవిడ. ఇక కళ్యాణ్ అనుకుంటారు 80 రూపాయలు వచ్చాయి. ఇలా రోజంతా ఈ సిటీలో ఆటో నడిపితే ఖచ్చితంగా 1000 2000 వస్తాయి. ఆయనకి 300 ఇచ్చేస్తే మిగతావి అప్పుకిస్తాను. 2-3 రోజుల్లో ఇంట్లో సరుకులు వస్తాయి. ఇక తరువాత ఇంటి రెంట్ వస్తుంది అని చెప్పి పాపం కళ్యాణ్ లెక్కలు వేసుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకో ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆటో కావాలని అడుగుతారు. ఇక కళ్యాణ్ ఇక ఆటోని ఎక్కించుకుని వెళ్తూ ఉండగానే కరెక్ట్గా రాహుల్ కళ్యాణ్ని ఆటో నడపడం చూస్తారు. ఇదేంటి కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడు, వీళ్ళందరూ పిచ్చికి పరాకాష్ఠగా తెలుస్తుంది. కోట్ల ఆస్తి ఉన్నా అన్నీ వదులుకొని ఆ అప్పు, అసలు ఆ అప్పు ఒక ఆడపిల్లలా ఉంటుందా? అలాంటి దానికోసం అన్నీ వదిలేసి ఆటో నడుపుకుంటున్నాడు. మా మమ్మీ నన్ను ఎండీగా చేసింది, మమ్మీకి ఈ విషయం చెప్తే ఏదైనా లాభం ఉంటుందేమో అని చెప్పి రాహుల్ రుద్రానికి ఫోన్ చేసి కళ్యాణ్ ఆటో నడుపుతున్నట్టు చెప్తూ ఉంటారు. ఓ అవునా, అలా అయితే ఈరోజు గొడవ తారాస్థాయికి వెళ్ళిపోతుంది, సరే అని అంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా రాజ్ కాఫీ కలిపి ఇక కావ్యకిస్తారు. ఇదేంటండి, నేను చేసిన కాఫీని తాగకుండా మీరు చేసి నాకు ఇస్తారా? ఏమీ వద్దులేండి, మీరే తాగండి అని అంటుంది. కళావతి, అందరి కోసం నువ్వు కాఫీ చేశావు, నా భార్య ఇంతగా కష్టపడుతూ ఉంటే నేను కాఫీ చేయడంలో తప్పేముంది, అందుకే కాఫీ ఇచ్చాను, ఇదిగో తాగు అనగానే ఏం వద్దులేండి అని అంటుంది. తాగుతావా లేకపోతే అనగానే సరే నేను తాగాలి అంటే మీరు కూడా తాగాలి అని చెప్పి సాసర్లో కాఫీని పోసి ఇస్తుంది. ఇద్దరు నవ్వుకుంటూ తాగుతూ ఉంటే రుద్రాని ధాన్యలక్ష్మికి తీసుకుని వస్తుంది. చూసావా ఆ కావ్య ఎంత గట్టికి రాలో, నీ కొడుకుని బయటికి పంపించి రాజ్తో సరసాలాడుతూ అపర్ణ వదిని తన వైపుకు తిప్పుకుంటూ ఈ ఇంటిని తన గ్రిప్పులో లాక్కుంది. అది తెలివితేటలు అంటే అనగానే నేనేం చేయను రుద్రాని, తన తెలివితేటలకి నేను అనగానే చూడు ప్రతిరోజు గొడవ జరుగుతుందిలే, వీళ్ళు మనల్ని అనుకుంటున్నారు, ఏముంది ఈరోజు మర్చిపోతే కుదరదు ధాన్యలక్ష్మి, నేను ప్రతిరోజు నన్ను ఇంట్లో అందరూ ఆడిపోసుకుంటున్నా నేను మాత్రం ఏదో ఒక పుల్ల వేస్తూ ఉంటాను, ఎందుకు నేననే దాన్ని వాళ్ళకి ఖచ్చితంగా గుర్తు రావాలి అని అంటుంది రుద్రాణి. సరే రాజ్ వెళ్ళని, ఇప్పుడు ఈవిడి గురించి బాగా గడ్డి పెడతాను అని అంటుంది. ఇక రాజ్ కళావతి బాయ్ అని చెప్పి పైకి వెళ్తారు. ఇక కావ్య నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మ మహాతల్లి, నీ ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి కదా. రాజ్ని కొంగును కట్టుకున్నావు, నువ్వు వాడితే ఆడతాడు, పాడితే పాడతాడు. ఆఖరికి ఆఫీస్కి వెళ్ళకపోయినా నీకేమీ పర్వాలేదు, నా కొడుకు పోటీగా ఆస్తి పంపకాలకి రాడు కదా అని అంటుంది. చిన్నత్తయ్య, ప్రతిరోజు మీకు ఏదో ఒకటి అనకుండా నిద్ర పట్టదా? కవిగారు వెళ్ళింది మా అందరి కోసం కాదు, మిమ్మల్ని భయపడి మీ నోరుకి భయపడి అని అంటుంది. కావ్య ఎక్కువ మాట్లాడద్దు అనగానే, ఏంటి చిన్నత్తయ్య నిజాలు మాట్లాడితే ఎక్కువ మాట్లాడద్దు అంటున్నారేంటి? నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరూ వరలక్ష్మి వ్రతానికి వచ్చినప్పుడు అందరూ సంతోషపడి ఈ ఇంట్లోనే ఎలాగోకోలాగా ఉంచాలని చూశారు. కానీ మీరు మాత్రం ప్రతి క్షణం అవమానించారు. మళ్ళీ పైగా నన్ను వచ్చి మాట్లాడుతున్నారు. మీరు అసలు ఏమనుకుంటున్నారు అని అంటుంది. నేను ఏమీ అనుకోవటం లేదు. నీ అంతు ఖచ్చితంగా చూసి రాజుని నిన్ను విడదీసి బయటికి గెంటేయడమే ఈ రోజు నుండి నేను చేయాల్సిన పని. ఎందుకంటే నువ్వొక్కదానివి ఇంట్లో ఉంటే చాలు, ఈ ఇంట్లో ఎవరికి వారు యమునా తీరు కాకుండా ఎవరికి వారు సపరేట్గా ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు అక్క నన్ను సొంత చెల్లెలా చూసేది, రాజ్ నన్ను అమ్మ కంటే ఎక్కువగా ప్రేమించేవారు, అత్తయ్య నన్ను తిట్టినా ప్రేమ కనిపించేది. కానీ నువ్వు వాళ్ళకి నూరు పోసేసి నా మీద విషయం చెప్పి నా కొడుకుని నా నుండి దూరం చేశావు, నీ అంతు తేలుస్తాను అని అంటుంది. ఆపండి చిన్నత్తయ్య, ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నారు. అసలు మీకు మీరేమనుకుంటున్నారు? ముందు ఒక మనిషిలా ఆలోచించడం నేర్చుకోండి. నన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తారా? అసలు ఏమనుకుంటున్నారు? భార్యాభర్తల బంధం గురించి తెలిసి కూడా ఇలా అనుకుంటున్నారా? అయినా మీకిప్పుడు చెప్తున్నాను, నిజంగా ఆస్తి కోసం ఆశపడి ఈ ఇంట్లో ఉన్నాను అంటే అది మీ పిచ్చి భ్రమని అర్థమవుతుంది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మీ తలకు పట్టిన పొగరంతా దించి నా చెల్లి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి బ్రతిమిలాడి ఆఖరికి కాళ్ళు పట్టుకున్నా తను రాదు అన్నా బ్రతిమిలాడి ఇంటికి తీసుకొచ్చేటట్టు చెయ్యకపోతే నేను కావ్యనే కాదు. ఎందుకంటే ఇంత తల బిరుసు ఉన్న మిమ్మల్ని మార్చాలనుకోవడం తప్పు కాదు. అటు కవిగారు అప్పు దగ్గరికి వెళ్ళి మీరు బ్రతిమిలాడి అలాగే కాళ్ళ వేళ్ళ పట్టుకునేటట్టు చేస్తాను అనగానే, చిన్న తరం పెద్ద తరం లేదా అనగానే, మీకు ఉందా? భార్యాభర్తల్ని విడగొట్టి ఈ ఇంటి నుండి నన్ను గెంటేస్తానని అంటున్నారు. కానీ మీరే ఇంటి నుండి వెళ్ళిపోతారేమో ఆలోచించుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి, శభాష్ ధాన్యలక్ష్మి, నా కోడలు గురించి తక్కువ అంచనా వేశావేమో, తను ఏదైనా అనుకుంటే చేసి తీరుతుంది. ఇకపై నా కావ్యకి ఒక్క మాట అన్నా తను నీ అంతు చూస్తుంది అని చెప్పి పదండత్తయ్య అని చెప్పి అపర్ణాదేవి ధాన్యలక్ష్మి అపర్ణాదేవి, ఇందిరాదేవి అక్కడి నుండి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా రుద్రాని ధాన్యలక్ష్మిని బయటికి తీసుకువస్తుంది. ఏమైంది ధాన్యలక్ష్మి, ఎందుకు ఇంతగా బాధపడుతున్నావు అనగానే, ఆ కావ్య అనగానే, చూడు నీకొక విషయం చెప్తాను, నువ్వేమీ ఫీల్ అవ్వకూడదు అని అంటుంది రుద్రాని. ఏంటది అనగానే, ఒక్కసారి ఈ ఫోటో చూడు అని చెప్పి కళ్యాణ్ ఆటో నడుపుతున్న పిక్ని రాహుల్ ఫోటో తీసి రుద్రానికి పంపిస్తే ఇక తనకి చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కోపం వస్తుంది. అంటే నా కొడుకు ఆటో నడుపుతున్నాడా అనగానే, ఆ రోజు బొమ్మలు అమ్ముతుంటే లేంది ఈరోజు ఆటో ఎందుకు నడపడు, ఖచ్చితంగా అప్పు అన్ని పనులు చేయిస్తుంది అనగానే, ఇప్పుడే ఇప్పుడే దాని అంతు తేల్చేస్తాను పద రుద్రాని అనగానే, సరే ఏది ఏమైనా ఈ ఇంట్లో వాళ్ళందరూ నీకు నేనేదో నేర్పుతున్నానని, నువ్వేమో అది పట్టుకొని అందరినీ వేధిస్తున్నావని, గొడవలు పెడుతున్నావని అనుకుంటున్నారు. ఇప్పుడు నేను నిజమే చెప్పినా నువ్వు వెళ్ళి అడిగితే అందరూ నా మీద దండెత్తుతారు. అసలే నా కొడుకు ఇప్పుడే ఎండీగా వెళ్ళాడు అనగానే, రుద్రాని నిన్ను పల్లెత్తు మాట ఎవరు అన్నా నేను అస్సలు ఊరుకోను, నువ్వు నాతో పాటు రా. ఇంతకీ ఆ అప్పు ఆ పనికి మాలింది ఎక్కడ ఉంది అనగానే, పద చూపిస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మిని అప్పు ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా 2 గంటల తర్వాత ఇక కళ్యాణ్ అప్పు ఇంటికి సరుకులు కూరగాయలు తెస్తారు. ఏంది బై, కరెక్ట్గా 2 గంటల తర్వాత ఇలా సరుకులు కూరగాయలు తెచ్చావు, ఇంతకీ ఎక్కడిది ఏం జాబు అనగానే, అప్పు తర్వాత చెప్తాను, ముందు మన ఇద్దరం కలిసి వంట చేసుకోవాలి, రారా ఉల్లిపాయలు ఇవ్వు అనగానే, ఏం లేదులే నేను వంట చేస్తాను, నువ్వు ఒక గంట రెస్ట్ తీసుకో, నేను చేసేస్తాను అని అంటుంది. ఇక అప్పు గబగబా వంట చేసి భోజనాలు ఇద్దరికి వడ్డిస్తూ ఉంటుంది. కరెక్ట్గా భోజనం తినే దగ్గరికి రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి వచ్చి ఇక ఆ భోజనాలు ప్లేట్లని ధాన్యలక్ష్మి విసిరి కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు షాక్ అవుతారు. అమ్మా ఏమైంది అనగానే, నిన్ను ఇలా మార్చినా దీనికి అసలు అని అంటుంది. అమ్మా ఏమైంది, అయినా మీరందరూ వద్దు, ఆస్తిపాస్తులు వద్దనుకొని మేమేదో ప్రశాంతంగా బ్రతుకుతున్నాము, ఇప్పుడు తింటున్న పళ్ళాలు బయటి పడేశావు, నీకేమైందమ్మా అని అంటారు. నాకేమీ అవ్వలేదురా, నువ్వు ఏం పని చేసి దీన్ని పోషించాలని అనుకుంటున్నావు, ఈ ఇంటి పరువు ప్రతిష్ట తీసేసి దీనికోసం, కేవలం దీనికోసం ఆటో నడుపుతావా? ఒసే అప్పు, నువ్వు మనిషివేనా? నువ్వు పిజ్జా డెలివరీలు ఇస్తూ ఏదో నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఉంటే దుగ్గిరాలేంటి కళ్యాణ్ కావాల్సికొచ్చాడు. నా కళ్యాణ్ కష్టమే తెలియకుండా పెరిగాడు, అలాంటిది ఆటో నడుపుతున్నాడు, నువ్వేం బాగుపడతావే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. కవి నువ్వు ఆటో నడిపావా అనగానే, అప్పు అదంతా పక్కన పెట్టు, వాళ్ళు ఏదో అంటారు అనగానే, చెప్పు కవి, నువ్వు ఆటో నడిపావా అని అంటుంది. అవును, మనం బ్రతుకు తెరువు కోసం నా భార్యని కష్టపెట్టకుండా నేను ఏదో ఒక పని చేస్తాను తప్ప అప్పు అని అంటారు. చూసావా, నీ గురించి కేవలం నీ వల్ల వాడు కష్టపడుతున్నాడు, ఇప్పటికైనా వాణ్ణి వదిలేసి పో అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకాపుతావా నీ పురాణం? ఇప్పటిదాకా అప్పుని ఒకే కోణంలో చూశావు, ఇప్పుడు ఏదో అందరికీ మర్యాద ఇచ్చి నాకు దేవుడు లాంటి భర్త దొరికాడు కదా, ఆ భర్తని కాపాడుకోవాలనుకుంటున్నాను. కవి కష్టపడ్డాడు అంటే నా కంట్లో కన్నీళ్లు వస్తున్నాయి, కానీ నువ్వేం చేశావు? ఆ కష్టపడిన కష్టాన్ని కనీసం కడుపుకు తినకుండా విసిరి కొట్టావు. చూడు, నువ్వు నా అత్తవని ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చాను, ఇక నన్ను ఏమన్నా నేను భరిస్తాను. కవిని చిన్న మాట అన్నా, కవి కష్టానికి వాల్యూ లేకుండా చేసినా, ఇలా ప్రతిసారి మా ఇంటికొచ్చి గొడవ పెట్టినా అనామికలాగా నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వను. నేనేంటి అన్నది నీకు చూపిస్తాను. మర్యాదగా ఈవిడ గారిని నువ్వు తీసుకువెళ్తావా, లేకపోతే బస్తీ జనాల్ని పిలిచి మీ ఇద్దరిని బయటికి గెంటించేయాలా అని అంటుంది. అప్పు, నువ్వు చెప్పింది కరెక్ట్. ధాన్యలక్ష్మి కళ్యాణ్ని పూర్తిగా మార్చేసింది ఈ అప్పు, త్వరగా వెళ్దాం పదా అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాని ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పు కవి దగ్గరికి వస్తుంది. కవి, ఎందుకు కవి నా వల్ల ఇంత కష్టపడుతున్నావు, వద్దు అని అంటుంది. అప్పు, నువ్వెవరివి? నా భార్యవి, నిన్ను పోషించుకునే మనిషిని కాదా, నీ భర్తని కాదా? ఈరోజు నేను ఆటో నడుపుతున్నాను, తర్వాత మనం పైకి ఎదగచ్చు, తర్వాత మనం పై పైకి ఎదిగి మనమేంటి అన్నది మనం చూపించచ్చు. ఎవరైనా కింద స్థాయి నుండే వస్తారు. ఇప్పుడు నేను ఆటో నడుపుతున్నానని నువ్వు బాధపడద్దు అని చెప్పి ఇక అక్కడున్నదంతా క్లీన్ చేసి ఇక కొంచెం గిన్నెల్లో ఉన్న అన్నాన్ని పెట్టి అప్పుకి ఒక ముద్ద తినిపిస్తారు. అప్పుకి కన్నీళ్ళు వస్తాయి. ఇంకెప్పుడు ఏడవద్దు అనగానే, నిజంగా భార్యాభర్తల బంధం అంటే ఇలా ఉంటుందని నాకు తెలీదు బాయ్, అసలు నీ ప్రేమకి నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటుంది. అన్నీ సర్దుకుంటాయి అప్పు, ఇప్పటికైతే నాకు ఒక పని దొరికింది కదా అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.